Hi friends, welcome to my channel. ఈరోజు పప్పు చుక్కకూర బేబీ ఆనియన్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ చుక్కకూర వల్ల యూజ్ ఏమిటంటే మన హార్ట్కి బ్లడ్ సర్క్యులేట్ అవుతుంటే ఎటువంటి ప్లేట్లెట్స్ అడ్డుపడకుండా ఉండడానికి ఈ చుక్కకూర చాలా యూజ్ అవుతుందండి. ఈ చుక్కకూర వీక్లీ టూ త్రీ టైమ్స్ కనుక తీసుకుంటే హార్ట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. మొదటిగా మనం ఒక కుక్కర్ని తీసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ కందిపప్పు, మీడియం సైజు ఒక టమాటా, అలాగే రెండు గ్రీ గ్రీన్ చిల్లీస్, అలాగే ఒక కట్ట చుక్కకూరని తీసుకొని మనం వాటర్ పోసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఆకుకూర కనుక అలా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే చాలా మంచిది. ఈ వాష్ చేసుకున్న ఈ యొక్క మిక్చర్లోకి మనం వన్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కుక్కర్లో పోసుకొని కుక్కర్కి మూత పెట్టి మేమైతే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ ఇచ్చుకుంటామండి, మెత్తగా అవుతుందని. ఎన్ని విజిల్స్ అన్నది మీ కుక్కర్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. కుక్కర్లోనే కుక్ చేస్తే ఆ యొక్క న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి బయటికి పోకుండా ఉంటుంది. సో కుక్కర్లోనే కుక్ చేయండి. ఈ కుక్ అయిన ఈ పప్పు మిక్చర్ని ఒక్కసారి మీరు పప్పు గుత్తితో మెత్తగా చేసి పెట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఆ మెత్తగా చేసుకున్న తర్వాత మనం దీనికి మంచిగా తాలింపు పెట్టుకుందాము. ఒక బాండీ తీసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. పోసుకున్న తర్వాత తాలింపు దినుసులు లైక్ జీలకర్ర, మెంతులు, ఆవాలు, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు, అలాగే గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత మనం ఆల్రెడీ తీసుకున్న బేబీ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఈ ఆయిల్లో వేసి కొద్ది అలాగే వెల్ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చక్కగా లైట్గా దోరగా మనం ఫ్రై చేయాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఈ పప్పు చుక్కకూర మిక్చర్ని మనం ఆ తాలింపులో యాడ్ చేసుకొని ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ తక్కువే పడుతుంది. ఇది చాలా బా టేస్టీగా ఉంటుంది. Thank you.